గేమ్ చేంజర్ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఫైవ్ డేస్ కలెక్షన్స్ రిపోర్ట్స్ అయితే వచ్చేసాయి. సంక్రాంతి రోజు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో స్టడీగా కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి కాంపిటీషన్ గా బాక్సాఫీస్ దగ్గర రెండు సినిమాలు రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలుసు. గేమ్ చేంజర్ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు నైజాం ఏరియాలో పదహారు కోట్లు, సీడెడ్ ఏరియాలో తొమ్మిది, ఉత్తరాంధ్రలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు, ఈస్ట్ గోదావరి ఏడు పాయింట్ సున్నా ఆరు, వెస్ట్ గోదావరి నాలుగు, గుంటూరు ఆరు పాయింట్ నాలుగు ఐదు, కృష్ణా జిల్లాలో ఐదు పాయింట్ ఒకటి ఆరు, నెల్లూరులో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది. టోటల్ గా మన టూ స్టేట్స్ లో ఇప్పటి వరకు గేమ్ చేంజర్ సినిమా అరవై ఐదు కోట్ల షేర్ ని సాధించింది. టూ స్టేట్స్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే నూట ఇరవై రెండు కోట్ల షేర్ ని సాధించింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ సినిమా ఇప్పటి వరకు యాభై ఐదు శాతం రికవరీ అయితే అయిపోయింది. ఇంకా మన బాలయ్య బాబు డాకు మహారాజ్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నంబర్స్ ని సాధిస్తోంది. ఇప్పటి వరకు నాలుగు రోజుల్లో యాభై ఐదు కోట్ల షేర్ ని గేమ్ చేంజర్ సినిమా సాధిస్తే ఆ రికార్డుని మన బాలయ్య బాబు కేవలం మూడు రోజుల్లోనే బ్రేక్ చేశారు. Daaku Maharaj cinema world wide box office దగ్గర నైజాం లో ఎనిమిది పాయింట్ సున్నా రెండు, సీడెడ్ లో ఏడు పాయింట్ ఒకటి ఆరు, ఉత్తరాంధ్రలో నాలుగు, ఈస్ట్ గోదావరి మూడు పాయింట్ నాలుగు ఆరు, వెస్ట్ గోదావరి మూడు పాయింట్ సున్నా ఆరు, గుంటూరులో ఆరు పాయింట్ నాలుగు ఆరు, కృష్ణా జిల్లాలో మూడు పాయింట్ సున్నా ఎనిమిది, నెల్లూరులో రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం రెండు రోజుల్లోనే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో యాభై నాలుగు కోట్ల షేర్ ని సాధించేసింది. గేమ్ చేంజర్ సినిమా కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే యాభై ఐదు కోట్ల షేర్ ని మూడు రోజుల్లో సాధిస్తే డాకు మహారాజ్ సినిమా కూడా మూడు రోజుల్లోనే యాభై ఐదు కోట్ల షేర్ ని సాధించగలిగింది. ఈ రెండు సినిమాలకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ఎక్కువ నెంబర్సే వచ్చాయి. కానీ మన టూ స్టేట్స్ లో మాత్రం ఈ రెండు సినిమాలు రీజనల్ ఇంకా పాన్ ఇండియాని తేడా లేకుండా పోటీ పడుతున్నాయి. లాంగ్ రన్ లో డాకు మహారాజ్ ఇంకా గేమ్ చేంజర్ సినిమాల్లో ఏ సినిమాకి ఎక్కువ నెంబర్స్ వస్తాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.